దుర్వార్త వచ్చింది. నిన్న మొన్న పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చిన టెక్నాలజీ ఉపయోగించుకుని టెక్నాలజీని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. అదే సమయంలో నేను ఒకే టార్గెట్ పెట్టుకున్నా, ఎవరు చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయి ఇద్దరు మాత్రం చనిపోయే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఒక అతను పడవ ఉందంటే అక్కడికి వెళ్ళిపోయి దాన్ని బయట తీసుకురావడానికి ప్రయత్నం చేసి అతను చనిపోయాడు. ఇంకొక అతను ఉదయం అయితే ఎక్కడికి నేచురల్ కాల్స్కి వెళ్తూ ఉంటారు, అలాంటి పోవద్దని చెప్పినా బయట వెళ్ళి చెట్టు పడిపోయి ఒక ఆయన చనిపోయాడు. కానీ ఈరోజు మీరు చూస్తే కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల అక్కడ వచ్చిన వాడు కూడా ఒక ఆర్డర్ ప్రకారం లేకుండా, క్రమశిక్షణ లేకుండా తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు. అందుకే ఒక పక్క దాన్ని ఇది చేస్తూనే అమాయకులు చనిపోయారు, తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిందని నేను చాలా బాధపడుతున్నా. ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదనేది నా భావన.
ప్రాణం విలువైనది. అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మనం కూడా బాధ్యతతోనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి కుటుంబాలకు నా ప్రాణ నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళందరికీ మన నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అది కూడా దేవుని సన్నిధిలో చనిపోయారు, దేవుని కోసరం పోయారు. కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చారు. చాలా బాధేస్తుంది. ఏదేమైనా మనం అందరం నిమిత్త మాత్రులం. ఓసారి సంఘటనలు జరుగుతాయి, జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. నేను ఆ విషయాలను కూడా మీతో మళ్ళీ మాట్లాడతాను. కాశీబుగ్గలో జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ చనిపోయిన వారి పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కొండ అందరూ కూడా లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఓకేమ్మా, కూర్చోండి, స్టార్ట్ చేయండి.
ఈ సభకు విచ్చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ ఏ శ్యాంప్రసాద్ గారిని సభకు స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గం తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు సార్. అదేవిధంగా సభన ఆసీనులైనటువంటి రాష్ట్ర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి, రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ